వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేదే కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడింది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు? కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం వా బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ ఇంటర్ పెళ్ళైన తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డేజ్ హోముల్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది, కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి, మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి, మన మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు.
ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. మన జ అసలు అది లైఫ్లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో, కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు. శాశ్వతంగా ఏడు తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఎవరు. కాబట్టి మీరేమో రాముడిని మనిషి అనొచ్చు, కృష్ణుడిని మనిషి అనొచ్చు, ఆ రాముడి దేవుడు కాదని సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు. కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివ్వదు. మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప. మనం పాజిటివ్ చెప్తాం, పదవండి అమ్మ చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈ రోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు. వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీరు. వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకును పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి. పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదు అంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? వన్ ఇయర్ మన మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది సా ఇది బ్రాహ్మణులకు ఒక రూల్, అగ్ని బ్రాహ్మణు ముట్టుకుంటే కాలదు, శూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్ని ఆ నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు ఏడు జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ.
కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా. తెల్ల పావురాయిల, అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనెటీగలు, అంటే చిన్న తేనెటీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. vruschika rasi, ఈ vruschika rasi వారికి అందరికీ కూడా మనకి మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుందా అంటే మీకు మీకు సిగ్నల్స్ చూపిస్తుంది. రోజు పాల వ్యాను లేకపోతే పాలు తీస్తున్నటువంటి వాళ్ళు ఎదురు రావడము, ఆ తర్వాత అనేక సార్లు మీరు పాలు పొంగిస్తూ పోయి స్టవ్ మీద పోయి పొంగిపోవడము, ఇవన్నీ కూడా మహాలక్ష్మి తల్లి యొక్క సూచికలు అన్నమాట. అలాగే మీ ఇంటి పెరడులో ఇంటి పైన కూడా ఉదయం మంచి కిలకిల రావాలు చేసుకుంటూ పక్షులు, పిట్టలు, పిచ్చుకలు ఇవన్నీ కూడా మీకు ఉండడము, అలాగే చక్కటి లక్షణాలు కనబడుతున్నాయి. అయితే మంచి వాళ్ళ యొక్క స్నేహం అనేటటువంటిది మీరు కోల్పోవడము అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త వ్యక్తులతో మీరు స్నేహాలు చేసుకోవడం, దాని ద్వారా మీరు బోర్లా పడడము ఖచ్చితంగా ఇవన్నీ కూడా అర్ధాష్టమ రాహువు, పంచమ శని, అష్టమ గురుగ్రహ ప్రభావాల వలన జరుగుతాయి. అందువలన జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు అనేకమైనటువంటి అప్పులు మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ అప్పులు తీర్చే దిశగా మీరు ప్రయత్నాలు అనేటటువంటివి అసలు చేయరనమాట. రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మీరు అమ్మాలనుకున్నటువంటి ఫ్యాక్టరీలు కానీ, లేదా మీరు చేయాలనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా పంచమములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం, శనిగ్రహ ప్రభావం వలన పిల్లల గురించి ఓవర్గా థింక్ చేయడము, పిల్లలని మైసూర్లోను ఇతర రాష్ట్రాలలో మనం చదివించాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. అయితే తీర్థయాత్రలు, ఈ వృశ్చిక రాశిని ఇందాక వీడియోతో పాటు ఇది కూడా కంటిన్యూ చేసుకోండి.
ఈ వృశ్చిక రాశిని ఈ దీంతో కంటిన్యూ చేసుకోండి. అయితే తీర్థయాత్రలు అనేటటువంటివి ఎక్కువగా తిరగడము ఇవన్నీ కూడా చేస్తారు. పిల్లల్ని అందరినీ కూడా హాస్టల్స్లో వేయడము ఇవన్నీ కూడా అధికమైనటువంటి ఖర్చుని చూపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మనం కొత్త రకాల వ్యాపారాలు మనం చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు పదే పదే రావడము అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నీచ స్త్రీలతో స్నేహము అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఎప్పుడైతే మనకి గురుబలం లేదో ఆటోమేటిక్గా లక్ష్మీదేవి డౌన్ అయ్యి దరిద్ర దేవత యొక్క ఏజెంట్స్ అనమాట, వాళ్ళ నీడల వాళ్ళు. అందువలన ఆటోమేటిక్గా అటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేయడానికి, మీతో స్నేహం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ముఖ్యంగా మీరు కూడా వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా, మంచి వాళ్ళని వదిలేసి. ఇది రకంగా మీకు జరగడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య కొట్లాటలు చాలా మందికి జరుగుతున్నాయి. అండ్ భార్యాభర్తలు ఆ డిస్కషన్స్ ఇవన్నీ కూడా చాలా అధికంగా మీరు చేసుకోవడము ఇవన్నీ ఉన్నాయి. అయితే ఏది చేసినప్పటికీ కూడా ఒక విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు తమ యొక్క నమ్మకస్తులైనటువంటి వాళ్ళని మీరు కూడా వాళ్ళని ఒక్కొక్క ఒకానొక సందర్భంలో మోసం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదంతా కూడా అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన వినడానికి బాగుండదు. మిమ్మ మీరు మోస మీరు మోసపోతారంటే మీకు సంతోషంగా ఉంటుంది. కానీ నిర్మోహమాటంగా చెప్పాలి, ఏ జ్యోతిష్కుడు చెప్పడు. మీరు కూడా మోస వైఖరి అనేటటువంటిది మీకు కూడా ఇతరులకు చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఆ ఈ యొక్క మా వైఖరి అంతా పోవాలి అని అంటే చక్కగా మీరు ఆవు మీకు చక్కగా కనబడుతుంది. ఆ ఆవుకి మహాలక్ష్మి తల్లి యొక్క దర్శనం పృష్ఠభాగాన్ని మీరు పూజ చేసుకోవాలా. ఇక పరిహారాలు మనం ఏం చేసుకోవాలి అని అంటే మనము గోమాత పూజ, గోవు మనకి దారిలో కనబడుతుంది, దానికి పూజ చేసుకోవడము, ఆవుకు మంచిగా మేత పెట్టడము, ఇవన్నీ కూడా ఆకుకూరలు ఇవన్నీ కూడా పెట్టడము. అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క ఆరాధన, మహాలక్ష్మి మంత్రాలు స్తోత్రాలు చదువుకోవాలా. అలాగే శుక్రాచార్యుడి యొక్క మంత్రాలు స్తోత్రాలు మీరు జాగ్రత్తగా చదువుకోవాలా. అలాగే బొబ్బర్ల కిలోంపావుల్ని తీసుకొని ఆ ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలని ఇచ్చి శుక్రవారం నాడు మనము దానం చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మీ కష్టాల నుంచి శుభమస్తు.